యువకా ఏల ప్రభు మాట వినక సాగిపోదువా సాతాను వెనుక, సాగిపోదువా సాతాను వెనుక. యువకా స్నేహితులను నమ్ముకోకు, అమ్ముకోకు పాపానికి నీ జీవితం. స్నేహితులను నమ్ముకోకు, అమ్ముకోకు పాపానికి నీ జీవితం. ఓ సోదరా, ఓ సోదరి, ఓ సోదరా, ఓ సోదరి, అచిరకాలమే ఈ లోకము, ప్రభు నమ్మితే చిరకాలం పరలోకము. అచిరకాలమే ఈ లోకము, ప్రభు నమ్మితే చిరకాలం పరలోకము, నీకు పరలోకము. యువకా ఏల ప్రభు మాట వినక సాగిపోదువా సాతాను వెనుక, సాగిపోదువా సాతాను వెనుక. యువకా నీ అందం నిన్ను మోసగించును, నీ జ్ఞానం నిన్ను వెర్రివాణ్ణి చేయును. నీ అందం నిన్ను మోసగించును, నీ జ్ఞానం నిన్ను వెర్రివాణ్ణి చేయును. ఓ సోదరా, ఓ సోదరి, ఓ సోదరా, ఓ సోదరి, అచిరకాలమే ఈ లోకము, ప్రభు నమ్మితే చిరకాలం పరలోకము. అచిరకాలమే ఈ లోకము, ప్రభు నమ్మితే చిరకాలం పరలోకము, నీకు పరలోకము. యువకా ఏల ప్రభు మాట వినక సాగిపోదువా సాతాను వెనుక, సాగిపోదువా వెనుక. యువకా, రేపు రేపని వాయిదా వేయకు, రేపేమి జరుగునో నీకు తెలియదు. రేపు రేపని వాయిదా వేయకు, రేపేమి జరుగునో నీకు తెలియదు. ఓ సోదరా, ఓ సోదరి, ఓ సోదరా, ఓ సోదరి, అచిరకాలమే ఈ లోకము, ప్రభు నమ్మితే చిరకాలం పరలోకము. అచిరకాలమే ఈ లోకము, ప్రభు నమ్మితే చిరకాలం పరలోకము, నీకు పరలోకము. యువకా, ఏల ప్రభు మాట వినక సాగిపోదువా సతాను వెనుక, సాగిపోదువా సాతాను వెనుక. యువకా. హల్లెలూయా.